హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మనసులో ఉన్న కోరికలు అనేవి తొందరగా నెరవేరాలంటే ఇప్పుడు నేను ఒక మంచి వీడియో పెట్టానండి. మిస్ కాకుండా తప్పకుండా చూడండి చివరి వరకు కూడా. అలానే ఏమీ లేదండి, ఒక బిర్యానీ ఆకును తీసుకుందాం. ఇలా బిర్యానీ ఆకును తీసుకున్న తర్వాత biryani aku పైన గ్రీన్ కెచ్తో మనం ఈ ఒక నెంబర్ అనేది రాసుకొని మన మనసులో అనుకున్న కోరిక మనం చెప్పుకుంటూ ఆ నెంబర్ అనేది biryani aku మీద నెంబర్ రాస్తూ ఉండాలి. ఫస్ట్గా మీరు మనసులో కోరిక అనుకొని ఈ నెంబర్ రాయండి. 60 60 60 11 11 ఇలా ఒక నెంబర్ అనేది రాయాలి. ఇలా రాసిన నెంబర్ అనేది గుర్తు పెట్టుకొని ఒక్కసారి వీడియోలో ఈ నెంబర్ అనేది రాసి పెట్టుకొని ఆకు మీద రాయండి. 60 60 60 11 11. ప్రతి మనిషికి కూడా కోరిక అనేది తప్పకుండా ఉంటుందండి. అందుకని నేను ఈరోజు మంచి వీడియో పెట్టాను. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. నేను ఎలా ఆకుపైన రాసి పెట్టానో మీరు కూడా అలానే రాసి పెట్టుకోవాలి. 3 డ్రాప్స్ అనేవి పెట్టిన తర్వాత 3 డ్రాప్స్ కింద ఒక లైన్ గీసి ఆ లైన్ కింద మళ్ళీ 2 డ్రాప్స్ అనేవి పెట్టుకోవాలి. నేను ఎలా ఆకుపైన నెంబర్ రాసి డ్రాప్స్ పెట్టానో మీరు కూడా అలానే చేయండి. ఈ మనం ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక చిన్న దివ్వకుంది అంటే మనం దీపం పెట్టుకుంటాం కదా, నేను అలా ఇంకా చూపించలేదు. మీరు దయచేసి అగ్గిపెట్టి తోటి ఇలా మనం వెలిగించకూడదు. మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపం పెట్టుకున్నప్పుడు మనం ఆ దేవుడికి మొక్కుకుంటూ దండం పెట్టుకుంటూ మనం దీపంతో ఈ ఆకును అనేది కాల్చాలి. ఇలా ఈ ఆకును కాల్చిన బూడిదని మనం ఎవ్వరు కూడా మట్టని చోట అంటే చెట్టు వేల కింద మనం ఈ బొగ్గుననేది వేయాలి. ఆకు బూడిద అనేది ఇలా వేసుకున్న తర్వాత మీరు అనుకున్న కోరికలు అనేవి 1 డేలో తీరుతాయండి. తప్పకుండా ఒక్కసారి ట్రై.